Sujitha TV telugu channel కి స్వాగతం. 2014 నుండి 2019 వరకు ఎంతమందికి నిరుద్యోగ భృతి ఇచ్చాడో చెప్పి ఓటు అడిగే దమ్ము చంద్రబాబుకు ఉందా? ప్రశ్నించిన మేయర్ శ్రీమతి స్రవంతి జయవర్ధన్. స్థానిక 30వ డివిజన్లోని రామచంద్రారెడ్డి నగర్ తోట ప్రాంతంలో స్థానిక కార్పొరేటర్ కూకటి ప్రసాద్ మరియు 29వ డివిజన్ ఇన్ఛార్జ్ సాయిరెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు నెల్లూరు నగర మేయర్ శ్రీమతి స్రవంతి జయవర్ధన్. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ ప్రతి గడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై అశేష స్పందన కనిపిస్తుందన్నారు. సంక్షేమ పథకాలు పొందిన ప్రతి గడపలో ఉన్నారని వారన్నారు. చంద్రబాబు చెప్పే అబద్ధపు హామీలు నమ్మొద్దని, ఇలాగే 2014 ఎన్నికల్లో మేనిఫెస్టోలో 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని హామీ ఇచ్చి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతమందికి ఇచ్చారు అని ప్రశ్నించారు. ఇలాంటి బూటకపు హామీలు ఇచ్చి మాట నిలబెట్టుకోలేని తెలుగుదేశం పార్టీ కన్నా మాట తప్పం మడమ తిప్పం అంటూ ఇచ్చిన హామీలు పూర్తి చేయడమే కాకుండా ఇవ్వనివి కూడా చేసి చూపించి మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని, మళ్లీ మనకు మంచి జరగాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా, వేణుంబాక విజయసాయిరెడ్డిని పార్లమెంట్ సభ్యులుగా, ఆదాల ప్రభాకర్ రెడ్డిని శాసనసభ్యులుగా గెలిపించుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో మీ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని మేయర్ స్రవంతి జయవర్ధన్ కోరారు. ఈ కార్యక్రమంలో 30వ డివిజన్ కార్పొరేటర్ కోకాటి ప్రసాద్, 29వ డివిజన్ ఇన్ఛార్జ్ సాయిరెడ్డి, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నారాయణ రెడ్డి, హరిబాబు, సూరి తదితర కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.